తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణం వద్ద ఉన్న అడ్డరోతన్ ఇంటర్నేషనల్ స్కూల్ నందు స్మార్ట్ లివింగ్ ప్రోగ్రామ్ లో భాగంగా డెంటల్ క్యాంప్ నిర్వహించారు జిల్లా ఏజీఎం నర్రా శ్రీకాంత్ ఆదర్శాల మేరకు ప్రిన్సిపల్ పగడాల శ్రీదేవి ఆధ్వర్యంలో డెంటల్ క్యాంప్ నిర్వహించారు ఈ క్యాంప్ కి సుమన్ ప్రజా దంత వైద్యశాల మేనేజింగ్ డైరెక్టర్ డాక్టర్ చల్లా సుమన్ మరియు డాక్టర్ లీల విద్యార్థులకు దంతాలు మరియు చిగులను చెకప్ చేసి ఉచిత టూత్పేస్ట్లను పంపిణీ చేశారు ఇందులో ముఖ్యంగా ఏఐ డెంటల్ టెక్నాలజీతో విద్యార్థులకు డెంటల్ చెకప్ నిర్వహించారు ఈ సందర్భంగా డాక్టర్ చల్లసుమన్ మాట్లాడుతూ విద్యార్థుల బ్రషింగ్ పద్ధతులను అనుసరించడం ద్వారా మంచి నోటి ఆరోగ్యాన్ని ఎలా కాపాడుకోవాలో వారికి విలువైన మార్గదర్శకత్వం ఇచ్చారు క్యావిటీస్ను ఎలా నివారించాలో మరియు చిగులు మరియు దంతాలను మంచి స్థితిలో ఉంచుకోవాలో ఉపయోగకరమైన చిట్కార్దులు వివరించారు అనంతరం వచ్చిన డాక్టర్లను పాఠశాల సిబ్బంది శాల్వతో ఘనంగా సన్మానించి జ్ఞాపకం అందజేశారు ఈ కార్యక్రమంలో ఐకాన్ ఇన్ఛార్జ్ నిరంజన్ సి బ్యాచ్ ఇన్ఛార్జ్ నరేష్ ప్రైమరీ ఇన్ఛార్జ్ నజియా మరియు పాఠశాల సిబ్బంది విద్యార్థులు పాల్గొన్నారు मेडेन्ट मेड अफिसियर sai Gòn Hello, Nelian uh, sir, our sir, and all the teachers and very good morning, happy morning to all the children. Yes, yes today we have gathered here. You know the reason that is today we are going to conduct the free dental health camp here. It is one of the part of the Fit India movement. That is our smart living. do you think is a happy smile? if you smile at everyone, then your attitude and your life will change a lot. so to be a happy smile, we have to maintain good hygiene and health of our teeth. today, doctors are here to suggest you how to maintain a hygiene and healthy teeth. teeth are very important as we swallow our food. To our teeth only. You have to take the healthy diet, and they suggest you how to brush your teeth, how to maintain them. As you know, all your teachers will suggest you to brush twice a day. Are you doing it, everyone? Is it? I'll ask your parents. There no voice. If I ask your parents, then there is no voice, right? Okay, it is a good brush your teeth daily twice. It's very important also and uh, for the to overcome some digestion problems. Nowadays even small children are getting many problems. We all can overcome that problem by maintaining a good hygiene and health of our teeth and reminding whatever is there uh, sir will suggest you. Another brush, sir want మీ సార్లు ఇంగ్లీస్లో మాట్లా నేను ఇంగ్లీష్ మాట్లాడి మీలో మాట్లాడి హ్యాపీగా అందరూ అందరూ కూడా ఇవాళ ఎంజాయ్ చేస్తూ మీ ఇంపార్టెంట్ బాడీలో అందరినీ నోరు ఎందుకంటే మనం తీసుకునే ఆహారం తప్ప నోటి ద్వారానే లోపలికి వెళ్తుంది నవల సో దాన్ని ఇప్పటి నుంచే ఈ ఏజ్ నుంచే హెల్తీగా పెట్టుకోవాల్సిన అవసరం ఉంది సో మీ నోరు ఎంత హెల్తీగా ఉంటే మీ బాడీ మీ బ్రెయిన్ ఫిట్ ఫిట్గా ఉంటుంది సో ఈ ఫిట్ ఇండియాలో భాగంగా ఇవాళ ఈ కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించినటువంటి ప్రిన్సిపల్ మేడం గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ అందరూ కూడా బాగా రెగ్యులర్గా టూ టైమ్స్ బ్రషింగ్ చేస్తూ మేము ఓరల్ హెల్త్ని బాగా ఇంప్రూవ్ చేసుకొని సేవ్ చేస్తుంటారంటే తెలియజేసుకుంటూ క్యాంప్ స్టార్ట్ చేస్తాం థ్యాంక్ యూ వెరీ మచ్ ఇంపార్టెంట్ ఇన్ యువర్ లైఫ్ సో ఇఫ్ యూ గుడ్ హెల్త్ దెన్ వీ కెన్ సర్వైవ్ ఈజీలీ సో ఇన్ So we know smart living program. Uh, every year we are conducting some type of uh, uh, the smart living program. What refers to smart living? Uh, that means what stands for S? S stands for self-discipline. M stands for moral values. A stands for awareness of health. R stands for responsibility towards society. T stands for technological advancement. So in that third letter A, awareness on health. In that part, we are uh, uh, implementing this theme, Fit India Moment for this uh, month. So in that part, we invited our, uh, our doctors, Sushman so sir and uh, another sir. So we are very happy sir to see you here. So you should give some better guidelines to them on health. And my dear children, uh, it is very very important, health is more important సో ఫర్ దాట్ ఎవ్రీ డే మార్నింగ్ ఫిజికల్ ఎక్సర్ట్స్ ఓకే సో ఐ హోప్ యుంటుల్ నంబర్ ఆఫ్ టైమ్స్ టైం వేస్ట్ చేసుకుంటూ తిరగాల్సి ఉంటుంది అదే అర్లీ ఏజెస్ నుంచి కానీ చూపించే చిన్న స్టేజ్ నుంచే కనుక ప్రివెంట్ చేస్తే ఎంత పెద్ద గమని చాలా వరకు చిన్న చిన్న కికింగ్ పాయింట్స్ తోటే ప్రివెంట్ చేయడానికి అవకాశం ఉంటుంది సో ఈరోజు మీ ద్వారా ఈ స్కూల్కి వచ్చి పిల్లల్ని ఎగ్జామ్స్ చేయడమే కాదు సో ప్రివెంటివ్ కేజ్ కింద ప్రివెంటివ్ మేనేజ్మెంట్ కింద ఏం చేసుకోవాలి వాళ్ళందరికీ తెలిసి చెప్పే అవకాశాన్ని మాకు అనుకుంటుంది పోతే నేను గత సంవత్సరాలు వేదికల్లో లెడ్స్ ప్రాక్టీస్ చేస్తున్నాను సుబ్బ హాస్పిటల్ అయితే కాంప్రిహెన్సివ్ ఇన్ కేరికి సో ఆల్ స్పెషాలిటీస్ ఇంక్లూడింగ్ లెడ్స్లో ఇంట్లో ఇబ్బంది ఉన్నాయో అందరి స్పెషలిస్ట్ మన దగ్గర కూడా ఎమ్లీయ స్పెషఫికేషన్ క్వాలిఫైడ్ ద సేమ్ టైం హెల్త్ లైన్ డాక్టర్స్ మన దగ్గర ఉండాలి